దేశం కోసం యువత ఓటేయాలి అని చెప్పారు. తొలిసారిగా ఓటు హక్కు సాధించిన యువత ఈసారి చాలా ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి నెంబర్స్ పోలిస్తే, గత ఎన్నికల టైంతో పోలిస్తే ఈసారి యువత ప్రాధాన్యం చాలా ఎక్కువగా ఉంది కాబట్టి వీళ్ళు ఎవరైతే ఓటు హక్కు సాధించారో మొదటిసారి వీళ్ళందరూ కూడా దేశం కోసం ఓటు వేయాలని చెప్పి, పోలింగ్లో కొత్త ఓటర్లు రికార్డు సృష్టించాలని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునివ్వడం జరిగింది. ప్రస్తుతం దేశంలోని ప్రతి రంగంలోని అభివృద్ధిలోనూ నారీశక్తి అత్యున్నతమైనటువంటి శిఖరాలను చేరిందని పేర్కొన్నారు. మన్ కీ బాత్ 110వ ఎపిసోడ్లో భాగంగా ఆదివారం ఆయన రేడియోలో ప్రసంగించారు. మన్ కీ బాత్ అనేది అత్యంత విజయవంతమైన కార్యక్రమం అని, దేశ సమిష్టి సామర్థ్యానికి విజయాలకు ఇది అంకితమైందని చెప్పారు. ప్రజల కోసం ప్రజలే నిర్వహించేటటువంటి కార్యక్రమం అని తెలిపారు. అయినా కూడా త్వరలో అమల్లోకి రానున్న ఎన్నికల కోడ్ నేపథ్యంలో మన్ కీ బాత్ను 3 నెలల పాటు నిలిపివేస్తున్నామని వెల్లడించారు. That is Modi అని ఎందుకంటామంటే, మన్ కీ బాత్ అనేది ఒక ప్రభుత్వం నిర్వహించే కార్యక్రమం అయినా కూడా ఎన్నికల కోడ్ ఉల్లంఘనకు ఎట్టి పరిస్థితుల్లో అది కూడా కారణం కాకూడదని స్వయంగా ఆయన ముందుకొచ్చి 3 వారాల పాటు ఇప్పటిదాకా అస్సలు ఈ ప్రోగ్రాం ఎక్కడా ఆపనటువంటి ప్రధాని మోదీ తన జీవితంలో ఏదైతే ప్రధాని పదవి చేపట్టారో ఇప్పటిదాకా సెలవే తీసుకున్నటువంటి ప్రధాని మోదీ ఎన్నికల కోడ్ని దృష్టిలో పెట్టుకుని 3 నెలల పాటు ఈ కార్యక్రమాన్ని నిలిపివేస్తున్నామని చెప్పేసి నిన్న వెల్లడించడం జరిగింది. అదే మన్ కీ బాత్లో ఎన్నికలు అయ్యాక మళ్ళీ ప్రారంభిస్తామని చెప్పారు. ఇది కాన్ఫిడెన్స్. తొలిసారిగా ఓటు వచ్చిన వారంతా కూడా పోలింగ్లో పాల్గొనాలని, తమ ఆకాంక్షలకు దానిని గుర్తుగా మలుచుకోవాలని పిలుపునిచ్చారు. యువత రాజకీయ కార్యకలాపాల్లో భాగస్వాములుగా ఉండటమే కాకుండా చర్చలు, సమావేశాల్లో పాల్పంచుకోవాలని సూచించారు. కానీ నేటి యువత అట్లుందా? అట్లా లేదు. ఇన్స్టాగ్రామ్ రీల్స్లల్లా, రకరకాల వెబ్ సిరీస్లల్లా తల మునకలై ఉంది. అట్లా లేదు. దేశం కోసం ఆలోచించాలా, ఏం జరుగుతోంది, కనీసం మన ముఖ్యమంత్రి ఎవరు, ప్రధానమంత్రి ఎవరు, రాష్ట్రపతి ఎవరు, ఆర్థిక శాఖ మంత్రి ఎవరు, రక్షణ శాఖ మంత్రి ఎవరు, హోంమంత్రి ఎవరు, ఈ విషయాలు కూడా తెలియవు. రాష్ట్రంలో ఎన్ని జిల్లాలు ఉన్నాయి, దేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి, ఎన్ని యూటీలు ఉన్నాయి, ఇవన్నీ కూడా తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నాం. భారత రక్షణ వ్యవస్థలో ఎన్ని విభాగాలు ఉంటాయి, ఇవి కూడా తెలియదు. సో యువత ఈ విధంగా ప్రోగ్రెసివ్ థింకింగ్ చేయకపోతే మన చుట్టూ ఏం జరుగుతుంది, పాలన ఏ విధంగా జరుగుతుంది, అసలు పాలనా వ్యవస్థ ఎలా ఉంటుంది అనే కోణంలో కనుక ఆలోచించకపోతే ఎవడెట్ట పోతే పోని, ఎట్ట కొట్టుకుపోతే పోని అని ఆ కొట్టుకుపోవడంలో కూడా యువత పోతుంది అనమాట. సో చాలా వరకు యువతకు మార్గనిర్దేశనం చేశారు నిన్న. మీ తొలి ఓటు మీ దేశం కోసం వేస్తున్నారనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి, అలాగే ఇప్పటికే ఎన్నికల సంఘం ఈ దిశగా ప్రచారం ప్రారంభించింది. అధిక సంఖ్యలో యువత పోలింగ్లో పాల్గొంటే దేశానికి మేలు కలుగుతుంది అని మోదీ పేర్కొన్నారు. మార్చి 8వ తేదీన జరిపే అంతర్జాతీయ మహిళా దినోత్సవం ద్వారా దేశ అభివృద్ధి ప్రయాణంలో నారీశక్తి సాధించినటువంటి విజయాలకు శాల్యూట్ చేద్దామని ప్రధాని మోదీ పిలుపునిచ్చారు. ఇక మరో ముఖ్యమైన పాయింట్ ఏం చెప్పారంటే, డ్రగ్స్ నుంచి కూడా యువతను కాపాడుకోవాలి, మాదక ద్రవ్యాల వ్యసనం నుంచి యువతను రక్షించాల్సిన అవసరం ఉందని కూడా ప్రధాని మోదీ చెప్పారు. ఈ మహమ్మారిని ఎదుర్కొనేందుకు బలమైన కుటుంబ వ్యవస్థ అవసరమని అన్నారు. కుటుంబం బలహీనపడినప్పుడు, దాని విలువలు క్షీణించినప్పుడు సర్వత్రా ప్రభావం పడుతుంది అని చెప్పారు. రోజుల తరబడి కుటుంబ సభ్యులు కలుసుకోకపోయినా, మాట్లాడుకోకపోయినా ఇబ్బందులు పెరుగుతాయన్నారు. దేశాన్ని డ్రగ్స్ రహితంగా మార్చడానికి కుటుంబాలు దృఢంగా ఉండాలని ప్రధాని మోదీ చెప్పారు. గాయత్రి పరివార్ స్వచ్ఛంద సంస్థ ఏర్పాటు చేసిన అశ్వమేధ యాగ అనే కార్యక్రమంలో ప్రజలను ఉద్దేశించి మోదీ వీడియో సందేశం ఇచ్చారు. ఎన్నికల ముంగిట అశ్వమేధ యాగ పేరుతో జరిగే కార్యక్రమంలో పాల్గొనడంపై తాను ఒకంత సంశయించానని, అయితే ఇది ఒక పవిత్ర కార్యక్రమం అని చెప్పారు.